సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో మనందరినీ సిగ్గుతో తలదించుకునేలా చేస్తోంది. దేశ సరిహద్దుల్లో ప్రాణాలను పణంగా పెట్టి మనల్ని కాపాడే ఒక సైనికుడిని మన దేశంలోనే కొందరు దుండగులు స్తంభానికి కట్టేసి కొడితే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరిగిన ఈ దారుణం ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. వివరాల్లోకి వెళితే భారత సైన్యంలోని రాజ్పుత్ రెజిమెంట్ పనిచేస్తున్న జవాన్ కపిల్ కవాద్ సెలవులపై తన సొంత ఊరికి వచ్చాడు. సెలవులు ముగియటంతో తిరిగి విధుల్లో చేరటానికి ఢిల్లీ విమానాశ్రయానికి బయలుదేరాడు. కానీ దారి మధ్యలో మీరట్లోని బుని టోల్ బూత్ వద్ద అతని ప్రయాణం ఆగిపోయింది. టోల్ ఫీజు చెల్లింపు విషయంలో చిన్న వాగ్వాదం మొదలైంది. తన గ్రామానికి టోల్ ఫీజు నుంచి మినహాయింపు ఉందని కపిల్ చెప్పగా టోల్ సిబ్బంది అంగీకరించలేదు. ఫ్లైట్ టైం అవుతోందని కపిల్ ఆందోళన చెందుతుంటే ఐదుగురు టోల్ బూత్ సిబ్బంది ఒక్కసారిగా అతనిపై, అతని బంధువులపై కర్రలతో దాడికి దిగారు. అంతటితో ఆగకుండా ఆ సైనికుడిని అక్కడికక్కడే ఉన్న స్తంభానికి కట్టేసి విచక్షణ రహితంగా కొట్టారు. దేశం కోసం పోరాడే ఒక యోధుడిని ఒక సామాన్యమైన టోల్ ఫీజు కోసం ఇంత దారుణంగా అవమానించారు. ఈ మొత్తం ఘటనను కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది క్షణాల్లో వైరల్ గా మారింది. ఈ వీడియోపై దేశవ్యాప్తంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. వెంటనే స్పందించిన మీరట్ పోలీసులు కేసులు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. వైరల్ వీడియో, సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దాడికి పాల్పడిన నలుగురు టోల్ బూత్ సిబ్బందిని అరెస్టు చేశారు. మిగతా నిందితుల కోసం గాలిస్తున్నారు. ఈ ఘటనపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. మన కోసం ప్రాణాలు ఇచ్చే సైనికుడిపై ఇంత దాష్టికమా? ఈ నిందితులను కఠినంగా శిక్షించాలి అంటూ కమెంట్లు పెడుతున్నారు.